ప్రజెంట్ ఉన్న ఈ అప్డేటెడ్ మోడల్తోనే అరవై నుంచి వంద కంపల్సరీ, అందులో డౌట్ అయితే లేదు. అది ముప్పై సెకండ్లలో గడ్డి కట్ట కట్టే కట్టేస్తుంది మొత్తం ఈజీగా.
అంటే ముప్పై సెకండ్లలో గడ్డి కట్ట.
ఎందుకంటే పుల్లలు ఎక్కువ ఉండడం వల్ల స్పీడ్ కూడా ఎక్కువ ఉంటుంది అన్నమాట.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలోని నల్గొండలోని vpr Agro Industries లో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మా ఇద్దరి మధ్య కనిపిస్తుంది యంత్రం వచ్చేసి Paddy Belar అంటారు. Paddy Belar అంటే తెలియనటువంటి రైతే లేరు. ఈ రోజు ఈ వీడియోలో అయితే బుల్ అగ్రోకి సంబంధించినటువంటి టెక్ ప్లస్ మోడల్ ఉన్నటువంటి ఫుల్ ఆటోమేటిక్ సంబంధించినటువంటి బేలర్ అని చెప్పుకోవచ్చు. ఈ బేలర్లో వచ్చేసి ఇంతకుముందు రైతులు వాడినటువంటి అనేక రకాల బేలర్తో పోల్చుకున్నట్లయితే ఇందులో ప్రత్యేకమైన సదుపాయాలు కనిపించడం జరిగింది. ఈ బేలర్ యొక్క ప్రత్యేకతలు, దీని యొక్క ధర, గంటకి ఎన్ని గడ్డి కట్టలు కడుతున్న పూర్తి సమాచారం తెలుసుకోవడానికి మనతో పాటు వచ్చి vpr Agro ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అదేవిధంగా బేలర్ పైన సరైనటువంటి అనుభవం నిపుణులైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే అండి.
Paddy బేలర్లో మీరు రకరకాల మోడల్స్ ఇచ్చారు, రకరకాల కంపెనీకి సంబంధించి కూడా ఇచ్చారు.
అవును,
అసలు అన్ని బేలర్తో పోల్చుకున్నైతే ఈ యొక్క బుల్ అగ్రోకి సంబంధించిన బేలర్ యొక్క ప్రత్యేకత ఏంది, అసలు టెక్ ప్లస్ మోడల్ అంటారు, దీని ప్రత్యేకత ఏంది అసలు?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి Paddy అనేది ప్రతి ఏరియాలో ఎక్కువైపోయింది.
అవును
ప్లస్ గడ్డి అనేది చాలామంది ఏం చేస్తారంటే ఆ కోసిన ఏమంటే ఆ నిప్పు పెట్టడం ఇట్లాంటి ఏంటంటే నిప్పు పెట్టడం ద్వారా చాలా సమస్యలు ఏర్పడతాయి.
అవును
ప్లస్ ఏంటంటే పశువులకు గడ్డి దొరకకుండా చాలా ఇబ్బంది అయిపోతుంది.
అవును
ఈ బేలర్ రావడం వల్ల ఏంటంటే పూర్వకాలంలో ఏంటంటే మామూలుగా ఆ కోసిన తర్వాత ఇట్లా కూలీలను పెట్టి కుప్పలు వేసుకొని వేయాలంటే చాలా ఖర్చుతో వచ్చేది.
కుప్పలు వేసుకో. అవును
ఈ బేలర్ వల్ల ఏంటంటే పది మంది చేసే పని ఒకరే చేస్తుంది. ఈ బే ఇప్పుడు దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే మన క్రితం ఇంతకుముందుకు మోడల్స్ వచ్చేసి స్కేలు నార్మల్గా స్కేల్లెస్ బేలర్ అనేది చెప్పినాం. ఇది వచ్చేసి ఫుల్ ఆటోమేటిక్ టెక్ ప్లస్ అనమాట. దీని స్పెషాలిటీ ఏంటంటే టోటల్గా వచ్చేసి కౌంటింగ్ అదే చేసుకుంటుంది, ఆటోమేటిక్ డోర్లు వేస్తుంది. టోటల్గా సెటప్ ఎంత గడ్డలు కట్ ఎన్ని గడ్డలు ఎన్ని గడ్డి కట్టలు కట్టినామో ఎంత అమౌంట్ అయింది అనేది కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇందులో
ఇదేంది స్కేల్ బేలరా స్కేల్లెస్ బేలర్ అని చెప్పొచ్చా ఇది?
ఇందులో scaleless full automatic tech plus అంటారు దీన్ని. దీని పేరు వచ్చేసి మామూలుగా కొంతమంది స్కేల్లెస్ అనేది ఇంత ముందుకు మోడల్ ఉండే, ఇది స్కేల్లెస్ ఉండే full automatic tech plus model ఇది.
అవును, అంటే స్కేల్ లెస్ అనే చెప్పొచ్చు రైతు భాషలో అయితే.
ఆ రైతు భాషలో స్కేల్ లెస్ ప్లస్ దీనికి స్పెషాలిటీ ఏంటంటే మేజర్గా మన కటర్ బార్లో వచ్చేసి యాభై పుల్లలు ఉంటాయి. ఇప్పుడు మామూలుగా ఓల్డ్ మోడల్ బేలర్లకి ఏంటంటే నాలుగు లైన్లు ఉంటాయి. స్పోక్స్ ఏదైతే గడ్డి గుంజుకుంటుందో నాలుగు లైన్సే ఉంటాయి, అందులో ఒక నలభై నలభై రెండు పుల్లలే వస్తాయి. దీనికి వచ్చేసి ఐదు ఐదు ఉంటాయి.
అచ్చా, ఒక ఒక వరుస పెరిగింది.
ఆ ఏదైతే వరుస పెరగడం వల్ల ఏంటంటే గడ్డి ఒక నిమిషానికి రెండు కట్టలు కట్టొచ్చు.
అచ్చా, ఇప్పుడు ఇంతకుముందు మిషన్ వచ్చేసి ఒక నిమిషానికి ఒకటే గడ్డి కట్ట,
ఒక నిమిషానికి ఒకటే గడ్డి కట్ట కట్టేది, తీసేది బయటకి వేసేది.
ఇప్పుడు రెండు కడుతుంది.
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే రెండు కడుతుంది, ముప్పై సెకండ్లలో ఒక గడ్డి కట్ట కట్టే కట్టేస్తుంది మొత్తం ఈజీగా.
అంటే ముప్పై సెకండ్లలో గడ్డి కట్ట,
ఎందుకంటే పుల్లలు ఎక్కువ ఉండడం వల్ల స్పీడ్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇందులో గడ్డి కూడా ఎక్కువ ఉంటుంది మనకి.
గడ్డి కూడా ఎక్కువ గుంజుకుంటుంది. ఓకే, ఇప్పుడు రైతులకు ఏమైనా డౌట్ వచ్చిందంటే మీరు ఇంతకుముందు ఇందులో స్పెసిఫికేషన్స్ మెయిన్ గా ఏదో ఆటోమేటిక్ గా మనకి ఎన్ని గడ్డి కట్టలు కడుతుంది, డబ్బులు కూడా ఎంత అవుతుందని తెలుసుకోవచ్చు అని చెప్తారు.
అవును అవును అవును.
ఏంది ఇది అసలు దీంట్లో ఏం సిస్టమ్ అది?
ఇప్పుడు ఇప్పుడు మనకేంటంటే ఇందులో వచ్చేసి గడ్డి కట్టలు టోటల్గా మనము ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మెనూ అని ఉంటుంది, ఇక్కడ ఎఫ్ సిక్స్ అనేది ఉంటుంది. ఈ రెండు బటన్లు అనేది ప్రెస్ చేసి పట్టుకున్నప్పుడు అక్కడ కోడ్ అడుగుతుంది. ఆ కోడ్ పాస్వర్డ్, ఆ పాస్వర్డ్ ఎంట్రీ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ మనకు ఏదైతే సెట్ అనేది సెట్ చేసుకున్నాక అక్కడ మనము అమౌంట్ అంటే ఒక గడ్డి కట్టకు ఒక ఏరియాలో అంటే ముప్పై రూపాయలు కడుతున్నాం, నలభై కడుతున్నాం, నలభై ఐదు కడుతున్నాం అమౌంట్ సెట్ చేసుకొని మనకి ఇక్కడ ఓకే సెట్ చేసుకున్నాం అంటే ఆటోమేటిక్గా నిమిషానికి ఎన్ని గడ్డ ఎన్ని గడ్డి కట్టలు కడుతుంది అనేది టోటల్గా ఇందులో చూపిస్తుంది.
అచ్చా అచ్చా. ప్లస్ పైసలు కూడా యాడ్ అవుతుంది.
పైసలు కూడా క్లియర్గా నువ్వు ఒక ఎకరానికి ఒకవేళ యావరేజ్ అరవై నుంచి ఒక డెబ్బై ఎనభై కట్టినావు అనుకో, డెబ్బై ఇంటూ ఎంత అమౌంట్ ఎంత అనేది కూడా ఆటోమేటిక్గా డైరెక్ట్ మళ్ళీ వెళ్ళడము దిగడము అమౌంట్ చెక్ చేసుకోవడం ఇట్లాంటిది ఏముండదు.
ఒక గడ్డి కట్టకు ముప్పై రూపాయలు, అరవై ఇంటూ ముప్పై ఆరు మూల పద్దెనిమిది పద్దెనిమిది వందలు వస్తుంది.
ఆటోమేటిక్ మొత్తం మిషన్లో చూపిస్తుంది,
గడ్డి కట్టలు కూడా పోయి లెక్క పెట్టి వచ్చి రావడం అవన్నీ ఉండవు. ఇక ఎన్ని గడ్డలు కట్టి నేనే కనిపించేస్తుంది.
అట్లాంటిది ఏముండదు, మొత్తం ఇలానే కనిపించేస్తుంది.
అచ్చా, కట్టి గడ్డలు కట్టిన తర్వాత మళ్ళీ లెక్క పెట్టి ఆ ఒక రెండు ఎక్కువ ఎప్పుడు రెండు తక్కువ ఎప్పుడు అనేది ఉండదు. ఇక మొత్తం ఇందులో డిజిటలైజ్,
అట్లాంటిది ఏముండదు, మొత్తం మొత్తం డిజిటలైజేషన్ మొత్తం ఇది.
డిజిటల్ మీటర్ ఇదే స్పెషాలిటీ.
ఇదే స్పెషాలిటీ ఇందులో టెక్లెస్.
ఇది ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి ఇది రైతులు?
ఇప్పుడు ఇది వచ్చేసి ట్రాక్టర్కు మనకు మేజర్గా చాలా మందికి ఏంటంటే అప్పుగా సెల్ఫ్ మోటార్ అనేది కనెక్షన్ ఇస్తారు. ఈ టెక్లెస్ బేలర్ మాత్రం సెల్ఫ్ మోటార్కి ఇవ్వద్దు, ఎవరైనా సరే దయచేసి రైతులు గమనించాలి ఖచ్చితంగా. ఇది వచ్చేసి మనకు బ్యాటరీకి ప్లస్ మైనస్ అని చెప్పేసి రెండు వైర్లు ఉంటాయి. ఆ రెండు వైర్లు plus plus minus minus connection loose కాకుండా మంచిగా ఫిట్ చేసుకొని దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఆన్ ఆన్ చెప్పేసి ఇక్కడ స్విచ్ ఉంటుంది. ఇది వేసుకుంటే మనకి ఇందులో లైట్ వస్తుంది. ఈ లైట్ వచ్చిన తర్వాత ఈ ఏదైతే మనము ఫీల్డ్ కొత్త స్టార్ట్ చేసినప్పుడు ఈ అడ్జస్ట్మెంట్ చేసుకొని తర్వాత ఫీల్డ్ రన్నింగ్ చేసినాం అనుకో, గడ్డి కట్ట అయిన ఎమ్మటే ఆటోమేటిక్ అనేది డోర్ లేస్తూ ఉంటుంది, ఆటోమేటిక్ డోర్ పడిపోతూ ఉంటుంది.
ఓకే. అచ్చా.
ప్లస్ ఇందులో వచ్చేసి ఏంటంటే స్పెషాలిటీ, ఇందులో టై అనేది ఒకటి ఉంటుంది, టై అనేది ఒకటి ఉంటుంది, ఇక్కడ వచ్చి ఈ ఈజెక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఈ టై అనేది ఏంటంటే దారం ఎప్పుడైనా సరే మనకు ఆటో నార్మల్గా మనము దారం బాగాలేకనో ఒకవేళ ఏమైనా టైట్ అయ్యో మధ్యలో ఏదైనా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాబ్లం ఉన్నప్పుడు తెగిపోయినప్పుడు ఆటోమేటిక్గా దారం కూడా ఇదే తీసుకుంటుంది.
అచ్చా, ఈ ఒత్తుకోవాలి, ఆడ పైన పెట్టుకొని కూర్చొని ఒత్తుకో.
ఈ బజార్ అనేది ఏదైతే ఈ పైన డ్రైవర్ చేతి రైట్ సైడ్లో పెట్టుకొని అక్కడైతే కనెక్షన్ మంచిగా కట్టుకొని ఈ బజార్ దారం తెగినప్పుడు ఇట్లా ఏదైతే మనం ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ అనేది దారం చుట్టుకుంటుంది.
మళ్ళీ ఆటోమేటిక్ తీసేసుకుంటుంది. మళ్ళీ కిందికి దిగి ఆడ చేయి పెట్టి ఆ దారం పెట్టి అనేది ఉండదు, ఆటోమేటిక్.
అట్లాంటిది ఏముండదు, ఆటోమేటిక్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏంటంటే నేను నిన్న కూడా చూసిన కావలి జిల్లాలో వచ్చేసి ఒక రైతు చేయి పెట్టిండు, అందులో చెయ్యి ఈ దానికి వెళ్ళిపోయింది, కట్ అయిపోయింది.
అవును బాబా.
రైతులకి ఏంటంటే పూర్వం వచ్చేసి చాలా కంపెనీలు ఇప్పుడు స్కేల్ బేలర్లు ఉన్నాయి, వాళ్ళ అనుభవం లేక దారం పడ్డప్పుడు చేయి పెట్టడం వల్ల ఏంటంటే రూలర్ ఆటోమేటిక్ వన్స్ ఒకసారి ఏలు పడ్డదంటే ఇక్కడ దాకా నమిలేస్తుంది, అది ఆ సిచ్యువేషన్లో ఆపదు. కాకపోతే రైతులు ఎవరైనా సరే దారం పడ్డప్పుడు నేను ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే పీటీఓ ఆఫ్ చేసుకొని అయితే ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే ఒక ఐదు గంట గంటలు లేట్ అవుతారు.
అవును,
కాకపోతే మీరు ఆవేశపడేదో ఎవరు బంద్ చేస్తారన్న ఓపిక లేకుండా మీరు చేస్తే మాత్రం ప్రాణం కోల్పోయే అవకాశం ఉంటుంది, చేతులు కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది.
అట్లాంటి ప్రాబ్లం రావద్దని ఇది తీసుకొచ్చి బటస్ బజార్.
అట్లా ఇది తీసుకొచ్చినాము,
ఈ బజార్ వస్తే ఆటోమేటిక్ దారం దానం గుంజేసుకుంటారు.
దా దారం అనేది ఆటోమేటిక్ చుట్టుకుంటుంది చుట్టుకుంటుంది. ప్లస్ ఇంకొకటి ఈ స్విచ్ ఏంది అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. ఇంత ముందుకున్న స్కేల్లెస్ బేలర్లో వచ్చేసి నార్మల్గా ఇప్పుడు ఇది బజర్ ఏదైతే బజర్ ఏదైనా ప్రెస్ చేస్తే ఆ దారం చుట్టుకునడం, ప్లస్ ఇది వస్తుందనేమో గడ్డి కట్ట అయిన తర్వాత ఈ బజర్ నొక్కితేనే మనం ఏదైతే గడ్డి కట్ట డోర్ అనేది లేవడం జరిగేది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇప్పుడు ఇది ఎందుకు ఇచ్చామంటే డిజిటలైజేషన్ అప్డేటెడ్ మోడల్ కాబట్టి ఇందులో ఆటోమేటిక్ సిస్టమ్ అనేది ఉంటుంది, ఆటోమేటిక్ లేస్తుంది. ఇది పనిచేయనప్పుడు ఎలా అనేది కూడా కొంతమందికి డౌట్స్ ఉంటుంది.
అవును.
దాని ద్వారా ఏంటంటే ఈ బజర్ అనేది టూ ఇన్ వన్ మోడల్లో కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ప్లస్ డిజిటల్ ఆటోమేటిక్ అనేది డోర్లు వేస్తూ ఉంటుంది, ప్లస్ మళ్ళీ దీని ద్వారా కూడా మనం ఈ బజర్ ప్రెస్ చేస్తే కూడా డోర్లు వేస్తుంది.
ప్లస్ గడ్డి కట్ట. అచ్చా, రెండు Two in one.
ప్లస్ ఇది ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకు ఓల్డ్ మోడల్లో ఏదైతే ఈ ఈ మొత్తం ఈ సిస్టమ్ రానప్పుడు స్కేల్కి ఒక దారం కట్టేసి గడ్డి కట్ట అయినప్పుడు దారం అయితే లాగేదనమాట. ఈ రెండు పని చేయనప్పుడు అది కూడా ఆల్టర్నేట్ థర్డ్ చాయిస్ కూడా ఉంటుంది దీనికి.
అచ్చా, ఇట్లా.
దాన్ని కూడా లాగితే ఏమవుతుందంటే డోర్ అనేది ఆటోమేటిక్గా లేవడం, మళ్ళీ ఇచ్చిపెట్టినప్పుడు కిందికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ బేలల్లో మీరు పురుకొస తాడు ఇస్తారు కదా, ఈ పురుకొస తాడు మనం ఇప్పుడు దాదాపు మీరు ముప్పై సెకండ్లో గడ్డి కట్ట కడుతున్నారు అని చెప్పి, ఈ పురుకొస తాడు ఎన్ని వరుసలు దూరుతుంది?
అవును అవును. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనకు అక్కడ చక్రం ఉంటుంది వైట్ కలర్ది. ఆ చక్రానికి సంబంధించి మూడు వరుసలు ఉంటాయి. ఆ మూడు వరుసలలో ఒక్కొక్క వరుసకు ఒక్కొక్క దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని వరుసలకు ఆరు ఉంటాయి, ఎనిమిది, పన్నెండు వరుసలు దాకా ఉంటుంది. ఎక్కువ చాలా మంది ఏంటంటే మిడిల్కి వేసుకుంటారు. అది మిడిల్కి వేసుకోవడం వల్ల మనకి ఎనిమిది వరుసలతోటి క్లియర్ అయిపోతుంది, ఆ ఫుల్ టైట్ అయిపోతుంది, మనకు గడ్డి అనేది ఖరాబ్ కాకుండా నీట్గా ఉంటుంది.
గట్టిగా ఫిట్ అయిపోతుంది, గట్టి.
మళ్ళీ ఇప్పుడు వెయిట్ అంటే ఇప్పుడు ఖచ్చితంగా అని చెప్పని కూడా సార్, కంపెనీ నుంచి యావరేజ్ ఏంటంటే పచ్చిగడ్డి కట్టినప్పుడు ముప్పై కిలోలు కూడా వస్తుంది.
ఎంత వెయిట్ వస్తుంది మీ ముప్పై సెకండ్ల గడ్డి కట్ట బయటకు వచ్చినప్పుడు?
అప్పుడు యావరేజ్ ఏంటంటే ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ కేజీ వస్తుంది ఒక కట్ట.
ఒక కట్ట ట్వంటీ.
గడ్డి ఖచ్చితంగా మంచిగా ఒట్టి ఉంది అనుకోండి.
సైజ్ ఎంత వస్తుంది మనకి, వెడల్పు ఎంత వస్తుంది?
ఇప్పుడు వెడల్పులో వచ్చేసి రెగ్యులర్ మోడల్ అండి, ఆల్మోస్ట్ మూడున్నర ఫీట్ల వరకు కట్ట ఉంటుంది. హైట్ వచ్చేసి రెండు రెండు రెండున్నర ఫీట్ల వరకు హైట్ వస్తుంది మనకి, బయటకు వచ్చేస్తుంది మనకు.
అచ్చా, ఈ విధంగా బయటకు వస్తుంది గడ్డి కట్ట. ఓకే, ఇందులో మీరు హైడ్రాలిక్ సిస్టమ్ కూడా సరికొత్తగా తీసుకొచ్చారు. ఇక్కడ మనకి ఆన్ ఆఫ్ కూడా తీసుకొచ్చారు. ఏంది స్పెషాలిటీ ఏంది దీంట్లో?
ఇప్పుడు మన గడ్డి కట్ట అయిన తర్వాత ఎట్లా లేవాల పైకి అనేది దాని సిస్టమ్. ఇప్పుడు ఈ సిలిండర్ ఏంటంటే ఇది జర్మన్ టెక్నాలజీ, జర్మన్ నుంచి ఇంపోర్టెడ్ ఇది, జర్మ జర్మనీ మేడ్ ఇది.
అచ్చా, జర్మనీ మోడల్ ఇది.
దీనికి ఏంటంటే ఇక్కడ గేట్ వాళ్ళు ఏంటంటే మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీలో గడ్డి జామ్ అయిపోయింది రూరల్లలో, ఏదైతే ఈ రూలర్స్ ఉంటాయో ఈ రూలర్లలో గడ్డి జామ్ అయినప్పుడు మనకు డోర్ ఎట్లా లేపుకోవాలనేది ఒక ఐడియా.
అవును.
ఆటోమేటిక్గా చుట్టుకొని కట్ట బయటికి పడడం ఒక పద్ధతి ఉంటే, ఈ జామ్ అయినప్పుడు ఏంటంటే ఈ బజార్ అనేది ప్రెస్ చేస్తే డోర్ లేసినాక ఈ గేట్ వాల్ అనేది ఇట్లా కట్టుకోవాలి. గేట్ వాల్ కట్టుకుంటే సిలిండర్ అనేది డైరెక్ట్ ఆటోమేటిక్ పైకే ఉంటుంది.
ఓహో, ఇటు సైడ్ పెట్టుకో.
ఆ గడ్డి అనేది మీరు పీటో ఆఫ్ చేసుకో, ఇది ఏదైతే పైకి లేపుకొని గేట్ వాల్ ఈ ఫీట్ ఇది ఆఫ్ చేసుకొని తర్వాత పీటీఓ బంద్ చేసుకున్న తర్వాత గడ్డి అనేది గుంజుకోవాలి. తర్వాత యథావిధిగా గడ్డి గుంజుకున్న తర్వాత మళ్ళీ గేట్ వాల్ ఆన్ చేసుకొని యథావిధిగా కంటిన్యూగా కట్టుకోవచ్చు మనము.
అచ్చా, ఇది ఒక స్పెషల్ ఫీచర్.
అదొక స్పెషల్ ఫీచర్ ఇది.
ఓకే, దీంతో పాటు ఈ గడ్డి ఇప్పుడు గడ్డి గడ్డలు కట్టే సందర్భంలో కింద మీరు పుల్లలు కూడా ఇచ్చామని చెప్పారు కదా, పుల్లల క్వాలిటీ వేరే.
అవును ఫుల్ అవును.
ఇంతకుముందు పుల్లలు చాలా వరకు ఇరిగిపోతున్నాయి, ఇందులో ఈసారి ఎట్లా ఇస్తారు పుల్లలు?
ఇప్పుడు ఏంటంటే బుల్ కంపెనీలో ఇప్పుడు టెక్ ప్లస్ మోడల్ వచ్చేసి ఫుల్ ఆటోమేటిక్ సిస్టమ్ కాబట్టి క్వాలిటీ విషయంలో మాత్రం కంపెనీ ఎప్పుడు కాంప్రమైజ్ కాదు. చాలా మంది రైతులైనా సాటిస్ఫాక్షన్ ఉన్నారు మార్కెట్లో కూడా. పుల్లలు కూడా దాదాపు ఎయిట్ ఎంఎం వరకు కూడా హెవీ థిక్నెస్ తోని పుల్లలు చాలా హెవీ థిక్నెస్ అనేది ఉండడం జరుగుతుంది.
పుల్లలు కూడా నేను చూసిన థిక్నెస్ బాగున్నాయి సార్. ఓకే, ఇందులో రోలర్ల సంఖ్య ఎట్లా ఉంటుంది? ఎన్ని రోలర్లు ఇస్తారు?
రూరర్లు వచ్చేసి మొత్తం పది రూరర్లు ఉంటాయి మొత్తం.
పది రోలర్లు.
మొత్తం హెవీ క్వాలిటీ ఉంటుంది. దాంట్లో మ్యాక్సిమం దాదాపు ఏంటంటే మనం ఇంతకుముందుకు క్రితం వచ్చేసి వరం మన వనపర్తి జిల్లాలో కూడా వీడియో చేయడం జరిగింది. ఆ రైతు దాదాపు రెండు సంవత్సరాల నుంచి నాలుగు సీజన్లు వాడిండు, జీరో మెయింటెనెన్స్, ఇంతవరకు ఏ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టి ఆయన పెట్టింది ఏంటంటే ఒక పుల్లలకు యూగేట్స్కి మాత్రమే ఆయన పెట్టుకుంది. ఒక రూలర్ ఇరిపోవడం కానీ ఒక చైన్ పోవడం కానీ ఏది కూడా ఉండదు ఇందులో.
కింద పుల్లలు మాత్రం అనుకుంటా అంతే.
ఆ పుల్లలు ఒకటే కంపెనీ నుంచి మనం పుల్లలు కూడా ఇస్తాము, పుల్లలు ఇస్తాము, కొన్ని you guides ఇస్తాము, హాఫ్ లాక్లు ఇస్తాము, ఫుల్ లాక్లు ఇస్తాము.
ఉమ్.
ఇక్కడ మనకు వచ్చేసి ఎన్ని ఏమేమి ఐటమ్స్ వస్తాయి కంపెనీ నుంచి అని చెప్పేసి స్టిక్కర్ ఉంటుంది.
ఇక్కడ స్టిక్కర్ అతికిచ్చారు. అచ్చా అచ్చా, ఫ్రీ ఫ్రీ అని ఇచ్చారు ఇక్కడ.
అవన్నీ అందులో వచ్చే ఆయిల్స్ ఫ్రీ అని ఇస్తాము అవన్నీ.
Get your free spare part.
అక్కడ ఫ్రీ స్పేర్ పార్ట్ ఉంటుంది. ఇక్కడ ఈ స్కాన్ ఉంటుంది. స్కాన్ చేయడం వల్ల దీంట్లో ఏంటంటే రైతుకు అది ఎలా డెమో అనేది చేసుకోవాలనేది మొత్తం ఇన్ఫర్మేషన్ ఇందులో వీడియో వస్తుంది, ఇందులో వచ్చేస్తుంది అనమాట.
మొత్తం వీడియోస్ వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి.
మనం కంపెనీ నుంచి ఏం ఫ్రీ కిట్ ఇస్తున్నాం అని చెప్పేసి మొత్తం పీటీఓ షాప్ ఫ్రీ కిట్లో వచ్చేసి ఇప్పుడు గ్రీస్ గన్ వస్తుంది, హాఫ్ లాక్లు వస్తాయి, ఫుల్ లాక్లు వస్తాయి, you guides వస్తాయి.
ఫ్రీ కిట్లు ఏమేమి వస్తున్నాయి ఈ బేలర్
మొత్తం ఒక ఆరు నుంచి ఎనిమిది కిట్ ఒక దారపుండ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఇచ్చేస్తాం మొత్తం.
ఇదో కండే, ఇదొకటి. ఓకే, ఇందులో మనము ఇట్లా ఆయిల్ ఎంత పోసుకోవాలి, ఎంత ఎంత ఆయిల్ పోసుకుంటే అవసరం ఉంటుంది, ఎంత గ్రీస్ ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాలి రైతులు?
ఇప్పుడు గ్రీస్ ఎప్పుడెప్పుడు అంటే గ్రీస్ ఎప్పుడు అనడానికంటే ముందు ఏంటంటే చాలా వరకు బేలర్లు ఏంటంటే వేరే వేరే కంపెనీలు ఉంటే గ్రీస్ పెట్టనీక ఆప్షన్ అనేది ఉండదు. నార్మల్గా మనం ఆయిల్ పోసుకోవడము, ఏదో చేతితో పెట్టుకోవడం అని ఉంటుంది. ఈ బుల్లులో స్పెషాలిటీ వచ్చి ప్రతి ఒక్క బేరింగ్కు ప్రతి ఒక్క గ్రీస్ నెప్పలు అనేది ఉండడం జరుగుతుంది.
ఉమ్.
మొత్తం హైడ్రాలిక్ హెవీ థిక్నెస్ తోని ప్రెస్సింగ్ చేసిన అయితే పైప్స్ ఉంటాయో దాని నుంచి గ్రీస్ అనేది మనం ప్రెస్సింగ్ చేసుకోవడం జరుగుతుంది.
ఉమ్.
కాబట్టి రైతులకి ఏంటంటే మెయింటెనెన్స్ చాలా తక్కువ, దీనికి ప్రాబ్లం అనేది రాదు, బేరింగ్స్ అనేది పోయేది చాలా తక్కువ.
ఉమ్. ఎన్ని రోజులకు ఒకసారి గ్రీస్ పెట్టుకుంటే బాగుంటుంది?
డైలీ పెట్టుకోవాలి తప్పే, మనం ఇప్పుడు ఆకలైనప్పుడు డైలీ మనం తింటలేమా, కాబట్టి అది కూడా డైలీ గ్రీస్ పెట్టుకోవాలి.
డైలీ ఖచ్చితంగా.
ఏముంది మా అంటే ఒక అరగంట సేపు మెయింటెనెన్స్.
ఆయిల్ మెయింటెనెన్స్ ఎట్లా చేసుకోవాలి?
ఆయిల్ వచ్చేసి ఏంటంటే మనకు హైడ్రాలిక్ సిలిండర్ ఉంటుంది, మెయిన్ గేర్ బాక్స్ ఉంటుంది.
ఉమ్.
హైడ్రాలిక్ సిలిండర్ వచ్చేసి ఒక వన్ లీటర్ పడుతుంది, మెయిన్ గేర్ బాక్స్ వచ్చేసి కూడా ఒక one one and half litre వరకు పడుతుంది.
ఉమ్.
ఇది ఆల్మోస్ట్ మనకు కంటిన్యూగా మనకు రన్నింగ్ చేస్తే నెలకు ఒకసారి కూడా ఆయిల్ చేంజ్ చేసుకోవచ్చు.
ఉమ్.
కొంతమంది సిక్స్ మంత్స్ అంటే సీజన్ సీజన్ బట్టి కూడా ఆయిల్ చేంజ్ చేసుకుంటారు, వాళ్ళు వాడే క్వాలిటీని బట్టి కూడా మనం చేంజ్ చేసుకుంటే అట్లా ఉంటుంది.
ఉమ్. ఇది మొత్తం చైన్ మోడల్ అనుకుంటా.
మొత్తం చైన్ మోడల్.
చైన్ క్వాలిటీలు కూడా ఎట్లా ఉన్నాయి? చైన్ పడిపోవడము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటాయా?
చైన్లో వచ్చేసి ఓన్లీ రెనాల్డ్ కంపెనీ, డైమండ్ రెండే యూజ్ చేస్తుంది కంపెనీ.
ఉమ్.
హెవీ బ్రాండెడ్. ఇది మార్కెట్లో వచ్చేసి పెద్ద పెద్ద హార్వెస్టర్లకు, హిటాచీలకు, పెద్ద పెద్ద కంపెనీలకి ఇచ్చే ఆ కొన్ని కొన్ని కంపెనీలలో చైన్ పడిపోవడం, ఇరిపోవడం అనేది కొన్ని సమస్యలు ఉండేది.
ఇంతకుముందు బేలర్లు ఏమైందంటే ఊక చైన్లు పడిపోయేది రైతులకి.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మేజర్ ఇప్పుడు ఇంత ముందుకు బుల్ ఒకప్పుడు మార్కెట్లో లేకుండా ప్రజెంట్ ఉన్న ఫీల్డ్లో వచ్చేసి ఏ కంపెనీ కూడా టాప్ లిస్ట్ లేదు, ప్రజెంట్ బుల్ మాత్రమే ఉన్నది.
ఇంట్లో చైన్లు పడి ఉమ్.
కాబట్టి వాళ్ళు క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేది లేదు.
ఉమ్. ఓకే.
కాకపోతే ప్రైస్ కొంచెం ఎక్కువ కూడా ఉన్నది. కాకపోతే ప్రైస్ తగ్గట్టే మనకు మెయింటెనెన్స్ అది తక్కువ ఉన్నది, ప్లస్ క్వాలిటీ కూడా ఎక్కువ ఉన్నది అనమాట.
ఇంకొకటి ఏంటంటే రైతులు ఇప్పుడు మీరు సైడ్కి వెళ్ళి ఇటు అటు ప్లేట్లు తీసేస్తారు కదా, రైతులు కొంతమంది అడుగుతారు ప్లేట్లు తీసేసి నడిపిస్తే బాగుంటుందా, ఎట్లనే పెట్టి పెడితే నడిపి- నడిపిస్తే బాగుంటుందా?
అవును అవును, ప్లేట్లు తీసేసి నడిపియాలి. ప్లేట్ ఇప్పుడు ఈ డోర్స్ ఉన్నాయి, ఇప్పుడు ఈ డోరు ఈ డోరు ఇది ఇది ఉన్నాయి.
ఉమ్, ఎందుకు?
ఇప్పుడు ఇది ఇది ఉంటే ఈ డోరు ఇవన్నీ సైడ్స్ ఆటోమేటిక్ పైకి లేపితే పక్కకు వచ్చేస్తాయి.
ఉమ్. అవును.
ఈ డోరే ఎందుకు తీయాలని చెప్తున్నా అంటే మీరు ఎప్పుడైనా పచ్చిగడ్డి కట్టినప్పుడు ఎప్పుడైనా రోలర్ నుంచి చుట్టుకొని ఏదైనా ఎక్స్ట్రా బయటికి వెళ్ళినప్పుడు ఆ రోలర్ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది.
ఉమ్. అచ్చా అచ్చా.
ఈ డోర్ ఉండడం వల్ల ఏంటంటే ఆ డోర్ కానీ అతుక్కొని తిరిగి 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 ఆడ ఫుల్ జామ్ అయిపోయి రూలర్లు అనేవి తిరిగి తిరిగి హీట్ ఇరిగిపోతాయి.
ఉమ్. ఉమ్. జామ్ అయిపోతుందా? అచ్చా అచ్చా అచ్చా.
డోర్ ఇప్పుకొని పక్కకు పెట్టుకోవడమే ఉత్తమం పని.
ఉత్తమమైన పని.
అది
దానివల్ల దుమ్ము ధూళి ఏం ఖరాబ్ అయ్యే అవకాశం.
దుమ్ము ధూళి కూడా ఏది ఖరాబ్ అయ్యేది ఉండదు. బేరింగ్లకు బేరింగ్లకు ఏదైతే గ్రీస్ ఆప్షన్ ఆటోమేటిక్ ఉంటుంది, చైన్లకు ఆటోమేటిక్ ఆయిల్ వెళ్ళిపోతుంది.
ఉమ్.
ముందర మనకు డోర్ ఉంటుంది, ఆ డోర్ అనేది చిన్న ఓపెన్ చేసి ఆయిల్ అయినప్పుడు ఆయిల్ చూసుకొని ఆయిల్ పోసుకుంటే మంచి ఆయిలే వాడుకోండి, కాలిపోయిన ఆయిల్ అనేది ఏం వాడుకోకండి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం ఇప్పుడు దానికి ప్రతి ఒక్కటి గ్రీస్ మంచిదే కొట్టాలి, ఆయిల్ కూడా మంచిగా యూజ్ చేస్తేనే మనకు చైన్ అనేది మిషన్ గలీజ్గా ఉండకుండా ఉంటుంది.
ఉమ్.
చాలా మంది ఏం చేస్తారంటే కాలిపోయిన ఆయిల్ పోసుకోవడం ఇట్లా చేస్తారు.
అలాంటివి పోయొద్దు.
అట్లాంటిది పోసుకోకండి. అయితే మా అంటే లో క్వాలిటీ ఆయిల్ తక్కువ రేట్లో ఒక వంద నూట యాభై రూపాయలు పెడితే లీటర్ దొరుకుతుంది. అది పోసుకుంటే మీకు ఈజీ అయిపోతుంది మనకు.
ఇప్పుడు ఈ టెక్ ప్లస్ మోడల్ ఉన్న ఈ బేలర్ ఆటోమేటిక్ బేలర్ యొక్క ధర ఎంత?
దీని ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలు ఉందండి.
ఓకే, ఈ బేలర్ ధర వచ్చేసి మూడు లక్షల మూడు లక్షల నలభై వేలకి ఫ్రీ డెలివరీ రెండు తెలుగు రాష్ట్రాలకి.
మూడు లక్షల నలభై వేలు నలభై వేలు ఆ డెలివరీ కూడా ఫ్రీనే ఇచ్చేస్తాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫార్మర్ ఎక్కడున్నా సరే వాళ్ళు ఇక్కడికి వచ్చి డబ్బులు కూడా తీసుకెళ్ళినా సరే వాళ్ళు ఆ మా కంపెనీ మొత్తం చూసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉన్నా మేము వీడియో కాల్ కూడా చూపిస్తాము. వాళ్ళ ఇంటి వద్దకే డెలివరీ.
ఎంత హెచ్పి ఉన్న ట్రాక్టర్కి బేలర్ బాగుంటుంది?
ఇప్పుడు దాదాపు ఇది వచ్చేసి మనకు ఫార్టీ హెచ్పి అబోవ్ ఉన్న ఏ బండికైనా నడుస్తుంది.
Forty H P.
Almost thirty nine H P కూడా కొంతమంది నడిపిస్తారు. ఇంకొక డౌట్ ఏంటంటే సింగిల్ క్లచ్ నడుస్తా డ్యూయల్ క్లచ్ నడుస్తా అని అపోహ ఉంటుంది. సింగిల్ క్లచ్ నడుస్తుంది, డ్యూయల్ క్లచ్ నడుస్తుంది. ఎందుకు డ్యూయల్ క్లచ్కి? ఎందుకంటే క్లచ్ దొక్కినప్పుడు క్లచ్ అనేది ఆటోమేటిక్గా కూడా పీటీఓ తిరగడం వల్ల మన గడ్డి కట్ట కట్టినప్పుడు పచ్చిది ఒకటి ఏదైనా వచ్చినా గుంజుకోవడానికి కూడా ఈజీ ఉంటుంది. కాబట్టి మనకు డబుల్ క్లచ్ అనేది మ్యాండేటరీ ఉంటుంది. సింగిల్ క్లచ్ వల్ల ఏంటంటే మనం ఎప్పుడైనా మూలమంతలలో పోయినప్పుడు, ఓరాలకి దిగినప్పుడు, సంథింగ్ ఏదైనా మళ్ళినప్పుడు క్లచ్ దొక్కింటే పీటీఓ ఆగిపోతుంది. ఆ ఆగిపోయినప్పుడు ఏమైందంటే గడ్డి కొంచెం జామ్ అయితే ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఆ వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి తీసుకోవాలని చెప్తా. నేను వచ్చి నేను సజెషన్ చేసేది మాత్రం డబల్ క్లచ్తో తీసుకుంటేనే రైతులకు ఈజీ ఉంటుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఈ బేలర్ యొక్క వెయిట్ ఎంత ఉంటుంది?
బేలర్ యొక్క వెయిట్ వచ్చేసి ఐదు వందల నలభై కిలోల వరకు ఉంటుంది.
ఐదు వందల నలభై కిలోలు ఉంటుంది.
ఐదు వందల నలభై కిలోలు, ఐదు వందల యాభై కిలోల వరకు ఉంటుంది విత్ పీటీఓతో మొత్తం కలుపుకుంటే.
ఓకే, ఈ బేలర్లా నేను ఇంతకుముందు కూడా ఒకటి గమనించాను, వీల్ వీల్ కూడా స్పెషల్గా ఇచ్చారు.
అవును
ఏ బేలర్లో కూడా అట్లా వీల్ లేదు, అంటే ఎక్కడిక్కడ జరుపుకునే కూడా ఒక సదుపాయం ఉంది పని అయిపోయిన తర్వాత.
అవును.
ఏంది అదేంది ఎట్లా?
ఆ వీలు ఏంటంటే మనకు ఈజీ మూవ్ చేసుకోనిక. ఇప్పుడు ఏంటంటే వీలు లేకపోతే ఏమైందంటే కంపల్సరీ ట్రాక్టర్ బట్టే లేబట్టుకోవాలి.
అవును,
ఇంట్లో ఉన్నప్పుడు మనం వాష్ చేసుకున్నప్పుడు లేకపోతే అటు ఇటు జరుపుకోవాలనుకున్నప్పుడు ఈజీగా ఆ వీల్ అనేది ఫిట్ చేసుకొని ఒక్క మనిషితోనే ఇద్దరు మనిషితోనే ఈజీగా ఎటు అంటే అటు మనకు రొటేట్ చేసుకుని.
ఈ బేలర్లో అది కూడా ఒక స్పెషల్ ఫీచర్.
ఇది కూడా ఒక స్పెషాలిటీ. మన ఇంత ముందుకు ఏంటంటే వేరే కంపెనీలో కూడా అప్పుడు స్టార్టింగ్లో వచ్చిండే కానీ మధ్యలో బంద్ చేసారు వాళ్ళు. మనం ఇప్పుడు ఏంటంటే బుల్లో కంటిన్యూగా అనేది ఇవ్వడం జరుగుతుంది మనకు.
మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు. ఓకే, ఇప్పుడు మీరు పురుకోస తాడు ఒకటి ఇస్తారు కదా, ఇది ఎన్ని కేజీలు ఉంటుంది, ఎన్ని గడ్డి కట్టలు కట్టడానికి పనిచేస్తుంది దాదాపుగా?
అవును. ఇప్పుడు మనకి ఇందులో వచ్చేసి రెండు రకాలు ఉంటాయి దారం. ఒక టూ లేయర్ ఉంటుంది, ఒక త్రీ లేయర్ ఉంటుంది. మనకు స్టార్టింగ్లో వచ్చిన కొత్తలో కొంతమంది త్రీ లేయర్ వాడతారు, కొంత మిషన్ అనేది కొంచెం రన్నింగ్ అయిన తర్వాత టూ లేయర్ అనేది వాడతారు. ఇందులో వచ్చేసి ఒక బస్తాలో వచ్చేసి ఆరు ఉండలు ఉంటాయి. ఆరు ఉండలలో వచ్చేసి ఒక ఉండ ఎనిమిది తొమ్మిది పది కేజీల వరకు పదకొండు కేజీల వరకు యావరేజ్ ఉండడం జరుగుతుంది అనమాట. ఒక ఉండ వచ్చేసి దాదాపు దారాన్ని బట్టి ఐదు వందల కట్టల నుంచి ఆరు వందల కట్టల వరకు కూడా వస్తుంది.
ఇది ఒక ఉండ
ఈ ఒక అంటే దీని ఇది చిన్నది, ఫైవ్ కేజీస్ అది.
నార్మల్ టెన్ కేజీస్ అయితే
ఆ టెన్ కేజీస్ అయితే ఇంకా మూడు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు అంటే ఆ గడ్డి టూ లేయర్ త్రీ లేయర్ అని బట్టి దాన్ని బట్టి కొంచెం పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది అనమాట. త్రీ లేయర్ ఏమో తక్కువ కట్టలకు వస్తుంది, టూ లేయర్ ఏమో ఎక్కువ కట్టలకు వస్తుంది మనకి.
టూ లేరా? ఓకే, మీరు కావాలంటే సపరేట్గా ఇవి కూడా పంపిస్తారా?
ఆ దారము మన దగ్గర స్పేర్స్ అన్నీ అందుబాటులోనే ఉంటాయి.
ఇప్పుడు స్పేర్ పార్ట్ బేల బుల్లాగ్రోకి సంబంధించిన ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి మన దగ్గర అన్నీ ఉన్నాయి.
ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ కూడా ఉన్నాయి, ఏది కావాలన్నా పంపిస్తారు.
ఆ స్పేర్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. మీకు ఎక్కడైనా సర్వీస్ కావాలన్నా మన కంపెనీ నుంచి మనం కాకుండా మనం నియర్ బై మనకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ ద్వారా కూడా మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేసి కూడా మనం సర్వీస్ చేపిస్తాం, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే, ఇప్పుడు నా చివరిగా ఏంటంటే ఒకవేళ ఇది ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా తీసుకున్నట్టయితే రోజుకి ఎన్ని గడ్డి కట్టలు కట్టే అవకాశం ఉంటుంది మంచిగా నడిపిస్తే?
అవును. ఇప్పుడు ఇప్పుడు యావరేజ్గా గంటకు అరవై నుంచి వంద గడ్డి కట్టలు కడతారు ఈజీగా. ప్రజెంట్ ఉన్న ఈ అప్డేటెడ్ మోడల్తోనే అరవై నుంచి వంద కంపల్సరీ, అందులో డౌట్ అయితే లేదు. వాళ్ళకు ఒక రోజుకి వచ్చేసి ఎంత లేదన్నా కొంతమంది ఎనిమిది వందల నుంచి వెయ్యి కట్టలు కూడా కట్టే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
యావరేజ్గా కట్టకు ముప్పై రూపాయలు వేసుకున్నా రోజుకి వచ్చేసి ముప్పై వేలు అవుతుంది.
అచ్చా అచ్చా. గడ్డికి మనం దాదాపు గంటకి మీరు దాదాపుగా అరవై నుంచి వంద గడ్డి కట్టలు కట్టొచ్చు అని చెప్తారు కదా.
అవును,
ఇంత కట్టినప్పుడు మనకి డీజిల్ ఎంత కాలే అవకాశం ఉంటుంది?
డీజిల్ ఏమన్నా దీని చాలా తక్కువ కాలుతుందండి. గంటకు వచ్చేసి రెండున్నర నుంచి మూడు లీటర్ల వరకు కాలుతుంది యావరేజ్. అది చాలా తక్కువనే, ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదు.
అంతే, చాలా తక్కువ.
ఎందుకంటే పచ్చిగడ్డి ఎప్పుడైనా కట్టకండి. పచ్చిగడ్డి కట్టడం వల్ల రైతులు ఆశ అవుతారు, బండికి లోడ్ పడుతుంది.
ఓకే.
కట్టడం మీరు ఒట్టిగడ్డి చూసి కట్టుకున్నారు అనుకోండి, బండికి లోడ్ పడదు, మీకు మెయింటెనెన్స్ రాదు. ఫార్మర్ కొనే గడ్డి కట్టలు కొనే వాళ్ళకి ఈజీ, కట్టించుకునే వాళ్ళకి ఈజీ. పశువులు పచ్చిగడ్డి కడితే అందులో మనకి ఏదైతే ఫామ్ మొత్తం ఫాగ్ అయితే మొత్తం బూజు వచ్చేసి పశువులకు రోగాలు వస్తాయి. అట్లా మీరు గడ్డి కట్టలు కట్టొద్దు, ఒట్టి గడ్డిని కట్టండి, పశువులకు మంచిగా ఉంటుంది, బండి కట్టిన వాళ్ళకి బాగుంటుంది, ఆ ప్లస్ కట్టించిన వాళ్ళకు రైతులకు కూడా మంచి.
దీంట్లో గ్యారంటీ వ్యారంటీ ఉంది అది బేలర్కి?
ఇప్పుడు దీంట్లో వచ్చేసి గేర్ బాక్స్ వచ్చేసి మనకు main gear box six months ఉంటుంది, హైడ్రాలిక్ సిలిండర్ వచ్చేసి సిక్స్ మంత్స్ ఉంటుంది మనకు.
సిక్స్ మంత్స్ వ్యారంటీ రెండు దాంట్లో పైన ఉంది.
రెండిట్ల పైన ఉంటుంది మొత్తం మనకు.
ఏం ఖరాబ్ అయినా పీస్ టు పీస్.
ఆ పీస్ టు పీస్ ఇచ్చేస్తారు మనకు. ఒకవేళ సర్వీస్ కావాలన్నా సర్వీస్ చేసి ఇస్తారు. అంటే ఎందులో ఏమైనా ఇరిపోయినా అనుకోండి, కంపెనీ నుంచి గేర్స్ అనేది రీప్లేస్మెంట్ రావడం జరుగుతుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ బుల్ అగ్రోకి సంబంధించిన టెక్ ప్లస్ మోడల్ నుండి సరికొత్త ఆటోమేటిక్ బేలర్ యొక్క విషయాలు ఆ ప్రశాంత్ రెడ్డి గారు పూసగుట్టినట్టుగా మొత్తం ఏ టు జెడ్ సమాచారం ఇచ్చారు. ఎవరైనా సరే ఇప్పుడు రాబోతున్న సీజన్లో ఈ వరి సీజన్లో బేలర్ని కొనుగోలు చేయాలన్న ఆలోచన రైతులకి బుల్ అగ్రో ఉన్నటువంటి ఈ యొక్క స్కేల్లెస్ ఆటోమేటిక్ అదేవిధంగా టెక్ ప్లస్ మోడల్ ఉన్న ఈ బేలర్ కావాలనుకుంటే ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేల రూపాయలు అని చెప్తున్నారు. ఫ్రీ డెలివరీ రూపంలో రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. నిమిషానికి ఒక గడ్డి కట్ట కట్టే యంత్రం కాదు ఇది, నిమిషానికి రెండు గడ్డి కట్టలు అంటే ముప్పై సెకండ్లకు ఒక గడ్డి కట్ట కట్టే అవకాశం ఉంది. యావరేజ్గా ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కిలోల గడ్డి కట్ట బయటికి పంపించే అవకాశం ఉంది. మరి ఎవరైనా సరే ఇప్పుడు రాబోతున్న సీజన్లో Paddy Belar కొనాలన్న ఆలోచన రైతులకి బుల్ అగ్రో సంబంధించిన టెక్ ప్లస్ మోడల్ ఉన్నటువంటి ఈ బేలర్ చాలా ఉత్తమమైన బేలర్గా చెప్పుకోవచ్చు. అన్ని అప్డేటెడ్ వర్షన్స్ ఫీచర్స్ తీసుకురావడం జరిగింది కాబట్టి ఈ బేలర్ని బుకింగ్ చేసుకున్న ఆలోచన రైతులు మన వీడియో పైన మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ యొక్క బుల్ అగ్రో సంబంధించిన టెక్ ప్లస్ మోడల్ యొక్క బేలర్ యొక్క విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.